వస్తున్నాయి గట్లా.
అదే శివగంగ దేవుని గుడి ముందరనే ఉంది శివగంగ.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నటువంటి దేవాలయం వచ్చేసి రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మండలం మహేశ్వరం గ్రామంలోనే ఈ శివగంగా దేవాలయం ఉంటుంది. అద్భుతమైన దేవాలయం, రాజుల కాలం నాడు నిర్మించబడిన దేవాలయం. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నీటి మధ్యలో శివలింగం ఉండడం జరుగుతుంది. గుడి నిర్మాణం కూడా నీటి మధ్యలో ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళడానికి ఈ విధంగా వెళ్ళాలి. పక్కనే పెద్ద కోట కూడా ఉంటుంది. మన రాజుల నిర్మాణం, రాజుల కాలం నాటి కోట, పెద్ద కోట ఉంటుంది ఈ గుడి పక్కనే. మళ్ళీ ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మొన్న వైకుంఠ ఏకాదశి రోజుకు ఒక రోజు ముందు ఇక్కడ ఈ గుడికి ముందు మన వెంకటేశ్వర స్వామి విగ్రహం బయటపడడం జరిగింది. మన ప్రైవేట్ వెంచర్లో తవ్వుతుండగా ఆ పిల్లర్ గుంత తీస్తుంటే ఆ పిల్లర్ గుంతలో ఆ విగ్రహం బయటపడ్డది. మేము అది కూడా అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. మన వీడియోలో ఇంకో వీడియో వేరే వీడియోలో ఉంటుంది, అది కూడా చూడండి, ఆ విగ్రహం ఎట్లుంది ఏం కథ అనేది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ దేవాలయం కానుంచి మన గోల్కొండ కోటకు ఈ శివగంగ లోపటి నుంచి, మన ఈ నీటి లోపటి నుంచి ఒక సొరంగం ఉంటుందంట. సొరంగం గుండా మన గోల్కొండ కోటకు పోవడానికి దారి ఉంటుంది ఇక్కడ.
పోతారా గుళ్ళకు?
ఎందుకంటే అక్కడ నుండి ఇక్కడ ఈ శివగంగకు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకునేదంట మన రాజులు ఆ కాలంలో. మన గుర్రాలు పోయే అంత సొరంగం ఉంటుందంట. కానీ అది ఎవరికి తెలియదు, ఇంకా పోలేదు, ఇంకెవరు అక్కడికి వెళ్ళి అది మూసేసిర్రు అది మొత్తం.
దా.
దేవాలయం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, చరిత్రాత్మకమైన దేవాలయం ఇది. ప్రతి శివరాత్రికి ఇక్కడ జాతర జరుగుతుంది అద్భుతంగా. లక్షల మంది ఇక్కడికి రావడం జరుగుతుంది శివరాత్రి రోజు. ప్రతి నిత్యం కూడా ఇక్కడ భక్తులు వస్తూనే ఉంటారు, దర్శించుకొని పోతూనే ఉంటారు. చాలా అద్భుతమైన దేవాలయం. మనకు ఆనందం ఆహ్లాదం కావాలంటే హైదరాబాద్ దగ్గరనే కాబట్టి ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి.
తిరుగుతారా? తిరుగుతారా?
హైదరాబాద్ నుంచి 10-15 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ దేవాలయం వచ్చేసి.
క్యూటీ షూటీ క్యూటీ.
నీళ్ళంటే భయం అయ్యా, దిగుతుంది దబ్బున.